Lucky say hi. Photo తీస్తా, జస్ట్ చూడు, ఫోటో తీస్తా, సరే కూర్చో, ఫోటో తీస్తా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ టిఫిన్గా అయితే వడ అలాగే పొంగల్ చేశానండి. చాలా రోజుల తర్వాత మా వారు ఇంట్లో టిఫిన్ తింటున్నారనమాట. అంటే డైలీ ఇంట్లోదే లేండి, కాకపోతే ఆఫీస్కి వెళ్ళిపోయి తింటున్నారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు కదా. ఈ సండే మాత్రం తను కొంచెం ఇంటి దగ్గరే ఉన్నారనమాట. అందుకని కొంచెం కొంచెం స్పెషల్గా రెండు రకాలు చేశాను. పైగా లక్కీ బర్త్డే కాబట్టి ఇలా వాడికి ఇష్టమైనట్టుగా వడలు చేశాను అనమాట. అంటే వడలు ఇంట్లో చేస్తే అంతగా తినరండి, కాకపోతే గుళ్ళో పెట్టిన వడలు మాత్రం ఇష్టంగా తింటారు. అక్కడ కొంచెం పల్చగా చేస్తారు, ఆనియన్స్ అవి వేస్తున్నారు, ప్లస్ పల్చగా చేస్తున్నారు, అవి నచ్చుతున్నాయి వాడికి. అలా చెయ్యి అని అడిగాడు, అందుకని చెప్పేసి అలాగే చేశాను. ఇంకా దీంట్లోకి అయితే చట్నీ చేశానండి, కట్టి పొంగలి అలాగే వడలు చేసేసి చట్నీ చేశానమాట. కిత్తినేసి మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోతారు. పొద్దున్నే గుడికి వెళ్ళేసి వద్దాం అనుకున్నామండి, కాకపోతే కుదరలేదనమాట. ఇంక తిన ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. హడావుడిగా వెళ్ళిపోయి ఆడ కొంచెం పూజారి గారు లేటుగా పూజ చేశారనుకోండి, ఇంకా మనసులో ఒకటే బాధ, ఆఫీస్కి లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని. ఎందుకు అంత హడావుడిగా, సాయంత్రమైనా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే వెళ్ళలేదనమాట. అన్నట్టు ఇది లక్కీ బర్త్డే రోజు వ్లాగ్ అండి, అందుకని చెప్పేసి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే చాలా బాగుందండి, పొంగలి అలాగే కుదిలింది, ఇంకా వడ కూడా చాలా బాగుంది. పిల్లల కోసం నేను ఆనియన్స్ ఏమీ వేయను, ఆనియన్స్ పచ్చిమిర్చి వేయకుండా వడ చేస్తాను ప్రతిసారి. ఈసారి వేసాను కదా, టేస్ట్ కూడా అలాగే ఉంది, చాలా బాగుంది. ఇంకా లక్కీ బర్త్డే కాబట్టి వాడికి ఇష్టమైన స్వీట్ ఏమైనా చేద్దామని చెప్పేసి ఇక్కడ స్వీట్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతోటి హెల్దీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకొని సేమియా అలాగే జీడిపప్పు వేసుకొని ఒకేసారి వేయించేసుకుంటున్నానండి. మీరు విడివిడిగా కూడా వేయించేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో అయితే ఏదైనా స్వీట్ చేస్తే ఒక జీడిపప్పు మాత్రమే వేస్తాను, ఎండు ద్రాక్ష అవి ఏమి వేయను, వీళ్ళంతగా తినరు, తీసి పక్కన పడేస్తారు, ఎందుకులేని ఇంక వేయను అనమాట. ఇలా సేమియా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇలా తీసి అంతా కూడా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకున్నాను. ఈ స్వీట్ అయితే మా అమ్మ కానీ అమ్మమ్మ కానీ నా చిన్నప్పుడు చేసేవాళ్ళండి, చాలా బాగుంటుంది.
మాకైతే ఇష్టం అనమాట. మనకి ఎక్కడైనా సరే స్వీట్లో మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే బాగా నచ్చుతుంది కదా. అమ్మ వాళ్ళు అప్పుడైతే ఏదైనా పండుగ వచ్చిందంటే ఇలా స్వీట్ చేసేవాళ్ళు అనమాట. దీనికి పాలు కూడా అవసరం లేదు. పల్లెటూరులో ఎప్పుడు పడితే అప్పుడు పాలు దొరకవండి, పొద్దున కానీ సాయంత్రం కానీ దొరుకుతాయి. ఈ స్వీటు మరీ పొద్దున్నే అలాగే సాయంత్రంగా ఏం చేయరు. అప్పట్లో ఫ్రిడ్జ్లు కూడా అంతగా ఉండేవి కాదు నా చిన్నప్పుడైతే. మా ఇంట్లో అయితే అసలే లేదండి. ఇంకా ఈ స్వీట్కి పాలు అస్సలు అవసరం లేదు. చూస్తున్నారు కదా, మనం ఏదైతే సేమియా వేయించుకున్నామో అందులోనే తగినన్ని వాటర్ వేసుకోండి. మనకి ఎంత స్వీట్ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ వేసేసుకోండి. నేనైతే ఒకటిన్నర లీటర్ వరకు వాటర్ వేసానండి. అందులోనే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసేసి ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఈ పప్పు అనేది మరీ మ్యాష్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఉడికితే సరిపోతుంది. ఇందులోనే సగ్గుబియ్యం కూడా వేసి చేస్తూ ఉంటారు. నేనైతే ఈరోజు సగ్గుబియ్యం ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ సేమియా ఒకటే వేసాను. ఆ సేమియా అవాయిడ్ చేసి సగ్గుబియ్యం ఒకటి వేసుకోవచ్చు, సగ్గుబియ్యం సేమియా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. స్వీట్కి తగ్గట్టుగా బెల్లం వేసేసుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని బెల్లం కొద్దిగా కరుగుతున్న టైంలోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు సేమియా ఉంది కదండి, ఆ సేమియా మాత్రం వేసుకోండి. జీడిపప్పు తర్వాత వేసేసుకోవచ్చు. ఈ విధంగా సేమియా కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. మనకు సగ్గుబియ్యం వేసుకున్నట్లయితే వాటర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, బాగా తిక్కుగా అయిపోతుంది చల్లారిన తర్వాత. లక్కీకి సగ్గుబియ్యం పాయసం అంటే ఇష్టం అండి. దాంతోపాటు ఈ శనగబెల్ల పాయసం అంటే చాలా ఇష్టం అనమాట. ఇది ఎక్కువగా విలేజ్లోనే చేస్తూ ఉంటారు శనగబెల్ల పాయసం అనేది. చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. కాకపోతే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం ప్రాబ్లం అంతే శనగపప్పుతోటి. ఇది థిక్నెస్ కోసం మనం ఏమీ యాడ్ చేయలేదు కదండి. ఇందులో ఒక రెండు స్పూన్లు బియ్యం పిండిలో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసి ఈ విధంగా కలిపేసి పోసుకోవాలన్నమాట. మనకి ఎంత థిక్నెస్ కావాలి దానికి తగ్గట్టుగా బియ్యం పిండి యాడ్ చేసుకొని వాటర్ కలిపేసి ఈ విధంగా వేసుకొని వెంటనే కలిపేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. పొడి బియ్యం పిండి వేయడం కంటే కూడా ఒకసారి వాటర్లో కలిపి వేసామంటే బాగా కలుస్తుంది. స్వీట్లోనైనా సరే కొద్దిగా ఉప్పు వేయడం మా అమ్మకైనా అమ్మమ్మకైనా అలవాటు అండి. నేను వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఏ స్వీట్లోనైనా మన క్వాంటిటీకి తగ్గట్టుగా చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ యాడ్ చేసామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ స్వీట్నెస్ని కూడా బ్యాలెన్స్ చేస్తుందండి. దాంతోపాటు కొద్దిగా ఇలాచి ఒక రెండు యాలక్కాయలు దంచేసి వేసానమాట. ఇంకా ఇది కొంచెం ఆ బియ్యం పిండి అనేది ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలిపితే సరిపోతుందండి. ఇంకా కొంచెం ఉడకబట్టిందంటే ఇంక ఉండలేమి కట్టదనమాట.
బియ్యం
పిండి వేయడం వల్ల పాయసం అనేది ఇలా థిక్నెస్ వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుందండి. బియ్యం పిండి నచ్చిన వాళ్ళు బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదైతే రవ్వ రవ్వగా తగులుతూ ఉంటుందన్నమాట, అది ఒక టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా థిక్గా ఉడికిపోయిందండి, సారీ దగ్గర పడిపోయిందనమాట. ఇందులో లాస్ట్గా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు వేసిస్తాను. నేను కొబ్బరి ముక్కలు కూడా వేయించి పెట్టానండి, వీడియో అనేది ఫస్ట్లో మిస్ అయిపోయిందనమాట. ఇవి కూడా యాడ్ చేసుకుని ఫోటో తీద్దామని చెప్పి అన్నీ అలా పరిచి పెడుతున్నాను అంతేలేండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ చల్లగా అయిన తర్వాత కాకుండా. కానీ మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొబ్బరి ముక్కలు ఇష్టం లేని వాళ్ళు తురుముకుని కూడా వేసుకుంటే తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడం అంతే.
చూసారు కదా, చాలా బాగుందండి శనగబెల్ల పాయసం, ఒకసారి ట్రై చేయండి. ఇక మధ్యాహ్నం అయితే పెద్ద స్పెషల్గా వంటలు ఏమీ చేయలేదండి. మా వారికి బాక్స్ కూడా పెట్టలేదు. అలాగే ఉన్నదేదో చిన్న కొంచెం పప్పు కూర చేసేసుకొని మేమైతే తిన్నాము. ఇంకా అది వీడియో కూడా షూట్ చేయలేదనమాట. ఈవినింగ్ మా వారు వచ్చిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. రెండు టెంపుల్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామి గుడిలో వీడియో ఏం షూట్ చేయలేదండి, చా కొంచెం జనాలు ఉన్నారనమాట.
Lucky say hi. Photo తీస్తా, జస్ట్ చూడు ఫోటో తీస్తా, సరే కూర్చో ఫోటో తీస్తా. కిందికి చూన్నాను నువ్వు, అందరికి కొంచెం కిందికే చూడు. ఏంద్ర నువ్వు అన్ని విధాలుగా తిరుగుతున్నావు, ఉండమ్మా ఒకటన్నా.
ఏదైనా ఒక చిన్న ఫోటో తీద్దామంటే మా వారేమో స్టాచ్యూ లాగా అయిపోతారు, జెస్సీ ఏమో ఏదో ఒక పెద్ద పని చేస్తానే ఉంటుంది, లక్కీ ఏమో ఇంక అసలు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు మొహం పెట్టేస్తారండి. ఇప్పుడు చూడండి, ఇందాక ఫోటోలో నేను లేను కదా అని ఒక్క సెల్ఫీ తీసుకుందామని చెప్పేసి అటు ఇటు తిరుగుతున్నానా, వీళ్ళు మాత్రం ఎవరి దారిలో వాళ్ళు ఇది ఇల్లు అన్నట్టుగా అటు ఇటు వెళ్ళిపోతున్నారనమాట.
ఉండండి ఇట్లా ఒక్కటన్నా ఫోటో తిరుగున్నావు, నలుగురు దిగుదామంటే ఇల్లు ఏమన్నా కదులుతారేం చూడు. అటు చేసి లక్కీ ఒకటి ఒకటి రావా? మీరు అట్టే ఉండండి.
ఇంకా గుడికి వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత మా వారు మళ్ళీ ముందు రోజే కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చామండి. ఇంకా ఆర్డర్ ఇచ్చి వచ్చాం కదా, అది వెళ్ళి తీసుకొచ్చారు. సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసామన్నమాట. ముందు వీడియోలో బర్త్డేకి ముందు రోజు సాటర్డే రోజు మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, అక్కడైతే హాస్పిటల్లో అసలు ఎంతమంది జనాలు ఉన్నారో తెలియదండి. కాకపోతే అసలు ఇంక మేము వెళ్ళిన పని అయితే అవ్వదనుకున్నాము, ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నారు. వెళ్ళగానే ఓపీ రాపిస్తే వాళ్ళు ఒక మాట చెప్పారనమాట, ఏంటంటే మీరు ట్వంటీ ఫిఫ్త్న రండి, ఇప్పుడు కాదు అని చెప్పారు. మేము వెళ్ళింది అయితే ట్వంటీ ఫస్ట్, మళ్ళీ ఇంత దూరం రావాలా అనుకున్నాము. అక్కడే గణేష కనిపించారండి. ఇంకా అసలు నేనైతే దండం పెట్టేసుకున్నాను అనమాట, వినాయక ఎలాగైనా సరే నువ్వు ఈరోజు మా పని అయ్యేలాగా చూడు తండ్రి అని చెప్పేసి. అలాగే ఈ కోరిక కంటే ముందుగా ద గణేష్ని చూడగానే నాకైతే చాలా ముచ్చటగా అనిపిస్తుంది, చాలా బాగుందండి. అసలు అంటే చెక్కతో చేశారు మొత్తం కూడా, మధ్యలో గణేష, చుట్టూ పైన కిరీటంలాగా, కిరీటం కూడా కాదు ఏమంటారో తెలీదు, అష్టలక్ష్మి అమ్మవార్లందరూ ఉన్నారనమాట. ఫోటో లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. నిజంగా అంటే నిజంగా ఎంత బాగా ఉన్నారోనండి గణేష్ అయితే. నాకు ఒకటే అనిపించింది, దిష్టి తగిలేలాగా ఉంది, అసలు ఇంత అందంగా చెక్కారు, అంత బాగా అనిపించింది అనమాట. వెళ్ళగానే దాన్ని దండం పెట్టుకున్నాను. ఇంకా ఓపీ దగ్గర అలా చెప్పగానే తండ్రి పని చూడు అయ్యేలాగా చూడు తండ్రి అని చెప్పేసి అనుకున్నాను. అన్నట్టుగానే పని అయితే అయ్యేలాగా చేశారండి. ఇంకా అక్కడైతే ఓపీ దగ్గర అయితే అలా చెప్పేశారని చెప్పేసి ఇంకా మేము బయటకు వచ్చేసి మెడికల్ షాప్లో రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు మాత్రం కొంచెం మాట్లాడి పని అయ్యేలాగా చేశారనమాట. ఇంకా మేమైతే చెకప్ చేపించుకొని మెడిసిన్ తీసుకొని వస్తూ వస్తూ చాలా thanks తండ్రి అని చెప్పేసి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని చిన్న వీడియో షూట్ చేసుకొని వచ్చానమాట. ఆ వీడియోని ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. ముందుగా అయితే వీడియో షూట్ చేయాలనుకోలేదండి అంతమందిలో, కానీ నాకు చెప్పగానే నా కోరికను, కోరిక అంటే కాదు కానీ ఆ పరిస్థితి అనమాట. మాకు ఆ పని చేసి పెట్టి ఆ పని అయ్యేలాగా చేసినందుకు ఒక కొంచెం గుర్తుగా ఉండాలని చెప్పేసి, పైగా చాలా అంటే చాలా అందంగా చెక్కారండి. అది చెక్కిన వాళ్ళు ఎవరో కానీ నిజంగా హ్యాట్సాప్ అనమాట, అంత బాగా చెక్కారు. ఇంకా అదనమాట. ఇక్కడైతే సింపుల్గా కేక్ కటింగ్ అయితే అయిపోతుందండి. నేనైతే హడావిడిగా ఎక్కువ ఖర్చు పెట్టి అంతగా బర్త్డేస్ అయితే ఎప్పుడు చేయలేదండి. ఏదో చిన్నప్పుడు పిల్లలు ఫస్ట్ బర్త్డే అట్లా అయితే కొంచెం చేసుకున్నాం, కానీ ఎప్పుడు కూడా మనీ పెద్దగా ఖర్చు పెట్టి అయితే నేను ఎప్పుడు చేయలేదు. అంత అంటే ఎందుకో దాని మీద అంత ఇన్ ఇన్వెస్ట్ చేయడం నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఆ మనీ ఏదో రేపు మా పిల్లలకే కావచ్చు, లేకపోతే ఎవరికైనా పేద పిల్లలకి డొనేట్ చేసినా వాళ్ళకైనా యూజ్ అవుతుంది అనిపిస్తుంది. డెకరేషన్స్కి పెద్ద పెద్ద మనీ అనేది నేను పెద్దగా ఇన్వెస్ట్ చేయను. ఒక్కోసారి ఏంటంటే మా చెల్లెళ్ళు కానీ అట్లా వచ్చినప్పుడు వాళ్ళ సంతోషంతో వాళ్ళు కొంచెం వాళ్ళ మనీతోనే తెచ్చి డెకరేట్ చేస్తూ ఉంటారు. అది ఇంకా పిల్లల సంతోషం కోసం. మా పిల్లలకు కూడా నేను అర్థమయ్యేలాగా చెప్తాను, అది వేస్ట్ ఆఫ్ మనీ నాన్న, సరే మీకు ఎప్పుడైనా ఒకసారి చేసుకోవాలి అనిపిస్తే చెప్పండి, పర్వాలేదు నేను గ్రాండ్గా చేస్తాను అని. వాళ్ళు అన్నట్టుగానే వాళ్ళకి ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తారు. అప్పుడు మాత్రం నేను వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తాను. అర్థం చేసుకునే పిల్లలు ఉంటే సంతోషం అండి, మనం చెప్పే విధానంలో కూడా ఉంటుంది అనుకోండి. ఇంక ఇక్కడైతే నేను వీడియో తీయమంటే నన్ను చూడండి ఎంత పొట్టిగా చేశారో, మా జెస్సీ అంత చేశారు నన్ను అయితే ఆ వీడియోలో ఎలా షూట్ చేశారో తెలియదు కానీ. ఇంకా పక్కింటి పిల్లలు ఇద్దరు వచ్చారండి, వాళ్ళతో పాటు కేక్ కటింగ్ అయితే సింపుల్గా
పెట్టనీమా.
లక్కీ
ఇలా అయిపోయింది.
పెడతా పెడతా వాళ్ళిద్దరికి కూడా పెడతా నేను. అది నందు గడికి పెట్టది.
ఏ తిను రే తిను అని పెట్టినాను కొద్ది తీసి.
లక్కీ కట్ చేసి అనికి పెట్టరా,
అన్ని పెద్ద పీసులు.
నార్మల్గా కట్ చేయి, నువ్వు చూసి కింద పడేగాకు, కింద పడేగాకు.
ఆ పెట్టమా.
నువ్వే పెట్టు.
పెట్టి ఎవరు ఎవరు పెడితే ఎవరు
నువ్వే నువ్వే నీకే అని. అరే నిలబడండి, ఒక ఫోటో తీస్తా,
పెట్టినా.
ఫోటో తీస్తా. సరే అది కరిగిపోద్ది, ఫాస్ట్ నిలబడితే ఫోటో తీస్తా.
కాలు పట్టి దగ్గరే పడుతుంది.
ఏ అందరు నకలు తిరగండి.
నేను
నార్మల్ ఉండండి మా ఒకటి.
స్వీట్ రెసిపీ షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోస్ కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసి ఈ వీడియో ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు ఫోటోలు దిగాము, సింపుల్గా అయిపోయింది. ఇంకా ఈ వీడియోలోనే నేను వినాయకుడిని షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. వెళ్ళగానే అనుకున్నందుకు మంచిగా ఎలాంటి విఘ్నాలు లేకుండా పని జరిగేలాగా చూసారండి, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా వినాయకుడిని అయితే డైరెక్ట్గా చూస్తే నిజంగా ఇదంతా కూడా చెక్కతో చేశారండి, చాలా అందంగా ఉంది. మధ్యలో వినాయకుడు, ఆ చుట్టూ కూడాను అష్టలక్ష్మి అమ్మవార్లు ఉన్నారనమాట. చాలా బాగుంది. అలాగే నీట్నెస్ కూడా చాలా బాగుందండి. ఇది వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.